ఇంటికి వెళ్లే దారి లేక నిరుపేద కుటుంబం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అధికారుల చుట్టూ తిరిగిన దారి ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం శివాయిపల్లి గ్రామానికి చెందిన సత్యమ్మ కుటుంబ సభ్యులు గత 30 సంవత్సరాల క్రితం ఇంటి నిర్మాణం చేపట్టుకున్నారు. అయితే గ్రామ పంచాయతీ కార్యాలయం నూతన భవన నిర్మాణం పక్క నుండి వారికి రహదారి ఉండేది. అయితే గ్రామానికి చెందిన గొల్ల మల్లయ్య, గొల్ల ఎల్లయ్య అనే ఇద్దరు వ్యక్తులు తమ ఇంటికి వెళ్లే రహదారిని మూసేసి గోడ నిర్మించారు. దీంతో ఇంటికి వెళ్లే దారి లేక ఇంటి చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి వారికి ఏర్పడింది. ఈ విషయమై జిల్లా కలెక్టర్ తో పాటుగా పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 30 సంవత్సరాలుగా కొనసాగుతున్న రహదారిని తిరిగి ఏర్పాటు చేయాలని, నిర్మించిన గోడను తొలగించాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.
పిల్లలు కానీ అంటే
అది కాకుండా
నుండి ఇట్లా స్టేట్ తోవ ఈ చెట్టు తెలిపి ఇద్దరు సందులకి ఇట్లా వచ్చినాం మేము. ఇద్దరు సందులకి ఇట్లా వస్తే గొడవ పెట్టుకొని ఫస్ట్ వీళ్ళిద్దరు కలుపుకొని కట్టారు ఈ దత్తవాళ్ళు వీళ్ళు. తర్వాత ఇది వీళ్ళు ఆఫ్ చేసిర్రు. మహేందర్ సార్ అప్పుడు ఉండి మీరు లేని చూసి కట్టిర్రు అని చెప్పేసి దౌర్జన్యంగా కట్టిర్రు అని.
ఈ తొవ్వకు చక్కగా ఈ తొవ్వ సారు మేము ఇన్ని ఏళ్ళ నుంచి నడిచినాము.
ఇట్లా స్ట్రేట్గా పోవాలి, ఇట్లా స్ట్రేట్గా ఉంటుందని మేము ఇల్లు కట్టుకున్నాం.
నా బిడ్డ 5 ఏళ్ళ పిల్ల అప్పుడు వచ్చినాం మేము వీడికి. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 5 ఏళ్ళ పిల్ల నుంచి వచ్చినాం మేము. 5 ఏళ్ళ పిల్ల నుంచి నడిస్తే ఇప్పుడు 32 ఏళ్ళ పిల్ల అవుతుంది. 32 ఏళ్ళు పడ్డాయి ఈ రోనికి. ఇగో ఇప్పుడు మమ్మల్ని నడవనీయకు గోడలు పెట్టుకుంది. ఇట్లా చేస్తా. నా పేరు సత్యవ్వ. నా బిడ్డ 5 ఏళ్ళ పిల్లప్పుడు ఇగో గుడి చేసుకున్నాం సార్. ఇగో ఈడ గుడి చేసుకున్నాం. గుడి చేసుకొని మాకు వెళ్ళినప్పుడు 3 ఏళ్ళకు 3 ఏళ్ళకి ఇల్లు కట్టుకున్నాం మేము. 3 ఏళ్ళకి ఇల్లు కట్టుకున్నాం. గుడిసి ఉండగానే ఇల్లు కట్టుకున్నాం. ఊరు పెద్దలు ఇప్పుడు మా ఆయన మేనమామలు, వడ్లోళ్ళు, నా వడ్ల నారాయణ, వడ్ల జయరాములు, వడ్ల బాలేల నరసింహులు ఇల్లు కట్టినోడు ఉత్తకిచ్చడమైన నరసింహులకు జయరాములు, జయరాములు అన్న నారాయణ ముగ్గు పోసిర్రు. ఈ ఊరు పెద్దలు ఇంకా మస్తు మంది వచ్చారు. 10 గంటలకు ముగ్గు పోసినాము. ముగ్గు పోసినప్పుడు మరి తొవ్వ లేదనాలి కదా వీళ్ళు, తొవ్వ లేదని అనలే. ఊరందరికీ ఎరికే ఇది ప్లేట్లని, ఇదేమో గట్టే పట్టభూమి గెట్టు. అయితే ఏం చేసిర్రు, ముగ్గు పోసిర్రు, ఇల్లు కట్టినాం. కట్టినాక మొన్న కరోనాల వీళ్ళు ఏం చేసిరంటే నా బుడ్డోడు పడతాడని తొవ్వలేసిన వాగి రాళ్ళు చిన్నికి తొవ్వలేసినవే రాళ్ళు అన్నాడు మా ఆయన. తొవ్వలేసినవే అని అన్న మాత్రముల వేస్తా బరాబరి వేస్తా అని ఆమె అన్నదేమో. నేను దేని దొండకాయలు అమ్మ పోయినా నేను వచ్చే వరకల్లా వీళ్ళతో తలిగింది. ఈమెతో తలిగి ఏమంటుంది, ఓ దొమ్మర్లంజే ఊరి మీద నావే నువ్వు, నీ కడుపు కాలని ఆమె అన్నది. ఆ కడుపు కాలనేటప్పుడు నేను ఊళ్ళకి ఆమె దగ్గర ఇటు వస్తున్నా మాత్రాన అవ్వ భూమక్క గట్లంటున్నావు భూమక్క, నువ్వు కడుపు కాలంటున్నావు, నా పిల్లము నాకొక్క బిడ్డే, బిడ్డకొక కొడుకు, లేక లేక నాకు రేపు నీకు కూడా ఉంటారు కదా నా చిన్న పిల్లలు అని నేనన్నా. అంటే ఏమన్నది, నువ్వు పిల్లలు కానిస్తావే, నువ్వు నాకు ఇల్లు కానిస్తావే అని అన్నది. ఆహా మా అమ్మకు మంత్రం వస్తుందన్న అని ఆయనకి మరి రెట్ట పట్టింది సార్. రెట్ట పట్టంగానే ఆమె దీపం ముట్టి వచ్చింది. అర్ధ లీటర్ బాటలు అందుకొని చెయ్యి పట్టినందుకు చెయ్యి మీదకి ఆమె నేసింది. చెయ్యి మీదకి ఆమె నెయ్యంగానే ఈమె జప్ప మీదకి లోటేసింది. ఆయనతో ఆమె మొగడు ఉన్న దగ్గర ఆయనతో ఆమెను గుంజుకుపోయి నా బిడ్డని నేను గుంజుకొచ్చుకున్నావు. గంతే మాత్రం గంత మాత్రమే కోయే భూమాను కొట్టిరా భూమాను కొట్టిరా అని ఆయనతో ఫోన్ చేసే వరకల్లా ఇదంతా మెండు పెట్టి పడిపోయినట్టు చేయి, నువ్వు ఆగమాగం చేయి ఆగమాగం చేయి. గురుకుల దగ్గరికి పోతే ఒక సూది గుడికి ఇయ్యలేదు, సూది గుడికి ఇయ్యలే. అటు పోయి ఇటు వచ్చారు ఆటో, ఆ ఆటో వేసుకుపోయిన ఆటో అయినా గుడికి అడుగుర్రి అటు పోయి ఇటు వచ్చిర్రు. ఆయనతో కంపడ్డం వేసిరి మాకు ఈ గొడవలు. ఈ పోలీస్ టౌన్కి పోయొచ్చే వరకలే పొద్దుకే తుమ్మకంపేసిర్రు మమ్మల్ని. పొద్దుకే తరిమి తరిమి కొట్టిర్రు. తరిమి తరిమి కొడితే మేము జాక్కున్నాము. ఎక్కడు రమ్మ మీరు ఎక్కడు రమ్మ అని సార్లు ఏం చేసిర్రు, మేము సార్లకు మేము మెసేజ్ చేసినాం. అలా కడుపు చల్లగా ఉండి వచ్చిర్రు, ఎక్కడు రమ్మ మేము వచ్చినాం రర్రమ్మ, మీ ఇంటి దగ్గర ఉన్న రర్రమ్మ మేము కాపాడుతాం రర్రమ్మ అంటే వచ్చినాం మేము. అత్తే మమ్మల్ని ఇంట్లో తోలిర్రు. ఏ మీరు అలా తర్వ అయితే బాగుండదు, అలా వచ్చే వరకల్లా మొత్తం పారుతుంది ఇత్తురు తెల్లందాకనే తర్వ బాగుండాలి, తర్వ పోతే మీరు అలానే ఏమనద్దు, మీరు వాళ్ళు పోలీస్ స్టేషన్ పొద్దుగల రర్రనగానే వీళ్ళు ముందుగాల పోయిర్రు. ఆయనతో కాంప్రమైజ్ ఇచ్చిర్రు మా మీద, మమ్మల్ని జైలుకు ఏమో అంటారు కదా, కేసు పెట్టిర్రు వచ్చిర్రు. కేసు పెట్టి వచ్చినాక వాళ్ళు మేము పోయే వరకు ఉన్నారాడ కేసు పెట్టిర్రు. ఏం నాగరాజు గిట్ల పెడితివి అని అంటే గొల్ల నాగరాజు ఏమన్నాడు, ఉప సర్పంచ్ తొవ్వ ఇగో ఇది తొవ్వ 30 ఏళ్ళ సుంచి నడుస్తున్న నీడంగా తొవ్వ గుడి చేసుకొని తొవ్వ గుడిసి ఉండగానే ఇల్లు కట్టాను. 30 ఏళ్ళ సుంచి నడుస్తున్న మీనంగా తొవ్వ.
ఏం చేసిర్రు ఇప్పుడు?
ఇప్పుడు గోడలు పెట్టిర్రు సారు, గోడలు పెట్టిర్రు. మేము పోలీస్ స్టేషన్కి వచ్చే వరకు ఇవి పెట్టిర్రు.
లత నా పేరు. మేము 30 సంవత్సరాలు కూడా నడుస్తున్న తొవ్వను ఈ గొల్ల ఎల్లయ్య గొల్ల మల్లయ్య కలిసి ఇద్దరు కలిసి గోడ కట్టి బ్లాక్ చేసారు. దీనికోసం మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, ఎస్పీ ఆఫీస్కి పోయినాం. ఎవరు వచ్చినా కానీ వాళ్ళు రెస్పాన్స్ అవుతలేరు. వాళ్ళకు వస్తే మేము ఇయ్యమని వాళ్ళు చెప్తుర్రు. మాకు ఈ తొవ్వ మాకు సాపేయమని గ్రామ పెద్దల్ని వేడుకున్నాం. వేడుకుని వాళ్ళని పిలిపిస్తే గొల్ల ఎల్లయ్య పోతలే, గొల్ల మల్లయ్య పోతలే, మా భూమిలో మేము కట్టుకున్నాము, మేము ఎందుకు ఇస్తాము అని మాట్లాడుతుర్రు. గ్రామ పెద్దలు చెప్పినా ఇంటలేరు. ఎంపీఓ మేడం వచ్చింది ఎంక్వైరీకి. ఆ మేడం వచ్చి ఎంక్వైరీ చేసి మీరు ఈ నుంచి ఓనియ్యాలి, వాళ్ళు 30 సంవత్సరాలు నడిచినంటారు కదా, మీరు ఇల్లు కట్టేటప్పుడు ఏం చేసిర్రు అని ఆమె మాట్లాడింది. ఆమె మాట్లాడితే మేము బోనియ్యము, వాళ్ళు మంచోళ్ళు గారు, మేము బోనియ్యము అని మాట్లాడుతుర్రు. వాళ్ళు అస్సలు మాకు దారి ఇవ్వమంటే వాళ్ళ కాలు మొక్కినా కూడా వాళ్ళు ఇస్తలేరు. వాళ్ళు మాకు ఈ తొవ్వ మాకు కావాలని, మేము న్యాయం కావాలని కోరుకుంటున్నాం.